నమస్తే అండి, నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీకి ఎవరైనా కొంచెం వ్యతిరేకంగా మాట్లాడితే, అంటే వాళ్ళని తిట్టవసరం లేదు, పరుష పదజాలం వాడవసరం లేదు, వాళ్ళకి సపోర్ట్గా కాకుండా వేరే వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడితే బూతులు దాడేనా? బూతులు దాడేనా? ఈ రోజున మనం ఒక వీడియో పెట్టినా ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టకపోయినా, ys jagan గారిని, వాళ్ళ వైఫ్ గారిని, ఎవరిని వైసీపీ నాయకులను కూడా తోలనాడి మాట్లాడకపోయినా కామెంట్లు బూతులు వస్తున్నాయి. సరే, ఇది కూడా కొంచెంసేపు పక్కన పెడతా. నిన్న మన ఏబిఎన్ రాజా ఏబిఎన్ టీవీ ఛానల్లో ఉన్నటువంటి జర్నలిస్ట్గా ఉన్నటువంటి మన వెంకటకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ట్వీట్ పెట్టాడండి. ఏం లేదు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీంతో మాట్లాడిన సందర్భంలో ఆయన కాన్ఫిడెన్స్కి సంబంధించి కావచ్చు, అదికి సంబంధించి కావచ్చు, మనం కూడా వీడియో చేసాం. ఇప్పుడు chandrababu నాయుడులో కాన్ఫిడెన్స్ ఉంది, pawan kalyan కాన్ఫిడెన్స్ ఉంది, టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తల కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. వైసీపీ పార్టీ నేతల్లో కాన్ఫిడెన్స్ కనిపించట్లేదు. అంబటి రాంబాబులో లేదు, కొడాలి నానిలో, సారీ కొడాలి నాని గారు, మన పేర్ని నానిలో లేదు, గుడివాడ అమర్నాథ్లో లేదు, రోజా రెడ్డిలో లేదు. వాళ్ళ మొహంలో కాన్ఫిడెన్స్ కాబట్టి అయ్యో అద్భుతంగా ఉంది, రెండు వేల పంతొమ్మిదిలో ఇంత అద్భుతమైన కాన్ఫిడెన్స్ చూపించిన వాళ్ళు ఇప్పుడు చూపించట్లేదనే కదా చూపిస్తే చెప్తోంది. అదే చెప్తే కూడా బూతులు ఎట్లా కొడతారు? ఆయన ఎవరు, ప్రదీప్ రెడ్డి చింత అంట, పంచి ప్రభాకర్ గారిని మించిపోయాడు ఈ మహానుభావుడు. అదేం బూతులు, అదేం లెక్క, అదేం రోత. ఆయన కామెంట్ సెక్షన్ చూస్తే అన్ని ఉత్త బూతులు, పచ్చి బూతులు. మళ్ళీ వీళ్ళు చదువుకొని మళ్ళీ భారతదేశంలో కాదు, యూఎస్ఏలోను, యూకేలోను, ఆస్ట్రేలియాలోను అక్కడ ఈ ఆ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు కానీ దేనిలోనూ ఉంటున్నారు. నిన్నటికి నిన్న ఆ పంచి ప్రభాకర్ ప్రభాకర్ ఏం చెప్తున్నాడు, నాకు ఏ సంబంధం లేదు, నేను ఎవరిని తిట్టుంటే కానీ నన్ను క్షమించండి, ఇంకా నాకు రాజకీయాలతో ఏం సంబంధం లేదని చెప్పేసి క్షమాపణ చెప్పి పోతున్నటువంటి పరిస్థితి. ఇక ఏబిఎన్ వెంకటకృష్ణ మీద వస్తే కనుక ఆ బూతుల దాడి ఏంటి, ఆ లోకం ఏంటి, ఆ వైసీపీ వాళ్ళు ఏమనాలా అసలు చూడండి. నిన్న ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీంకి సంబంధించి వాళ్ళతో మీట్ అయ్యాడు. మీట్ అయిన తర్వాత మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో ఆ మాట్లాడిన వీడియోని ఒక ఒక నిమిషం వీడియోని చేస్తూ పోస్ట్ చేస్తూ దాంట్లో ఇలా పెట్టారనమాట, వావ్ వావ్ ys jagan G, ఆ కాన్ఫిడెన్స్ ఉంది చూశారు, మాటలు లేవు అంటూ షర్మిల గారిని, వైసీపీ పార్టీని, నారా chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, pawan kalyan గారిని, జనసేన పార్టీని, ys jagan గారిని, ఏపీ ఎలక్షన్స్ని, ఏపీ ఎలక్షన్ రిజల్ట్ అంటూ మన వెంకటకృష్ణ గారు ట్యాగ్ చేశారు. దాంట్లో తప్పే ఉంది. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ఒక నిమిషం నలభై ఆరు సెకండ్ల వీడియో మాత్రమే ఉంది, దాంట్లో తప్పు పడ్డానికి ఏమి లేదు. వావ్ ys jagan G, ఆ కాన్ఫిడెన్స్ ఉంది చూశారు, మాటలు లేవు అని చెప్పేసి తన అభిప్రాయాన్ని చెప్పాడు. దాంట్లో బూత్ ఎక్కడ ఉంది చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చాలా చక్కగా మాట్లాడతారు. మొన్న టీవీ నైన్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా అద్భుతంగా మాట్లాడారు, కాదనట్లు. ఆ రోజు కూడా కాన్ఫిడెన్స్ కనిపించింది. నిన్న మాట్లాడిన మాటల్లో కాన్ఫిడెన్స్ కనిపించడం లోపించింది. మాటలు మాత్రమే మనకి నూట యాభై ఒకటి వస్తే, నూట యాభై రెండు వస్తే, నూట యాభై మూడు వస్తే ప్రశాంత్ కిషోర్ మాటలు మనం నమ్మాల్సిన పని లేదని చెప్పారే తప్ప కళ్ళు కానీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ గమనిస్తే అర్థమవుతుంది కదా. కొంచెం డల్ అయినట్టుంది, అదే విషయాన్ని అతను చెప్పినట్టున్నాడు. వావ్ ys jagan G confidence ఉంది చూశారు అని చెప్పేసి. ఆ కాన్ఫిడెన్స్ లేదు కాబట్టి చెప్పింటాడు. దాంట్లో మీరు రియాక్ట్ కావాలంటే రియాక్ట్ కావచ్చు, కానీ ఇవన్నీ మేము చూసుకుంటాంలే, నువ్వు మాత్రం చక్రం బాబాకు జాకీలు పెట్టి లేపడంలో కాన్సన్ట్రేట్ చెయ్యి, వెంట్రుక వెంట్రుక. ఈ టైంలో జాకీ బాగా అవసరం ముసలి చక్రానికి. ఆ ముసలి చక్రం ఎవరు అనుకుంటున్నారు? chandrababu నాయుడు. కింద కామెంట్లు చూడండి ఎంత దారుణంగా తిట్టారు అతను. ప్రదీప్ రెడ్డి చింత అనే వ్యక్తి డాక్టర్ అంట, మరి మనుషుల డాక్టర్ పశువుల డాక్టర్ నాకైతే తెలియదు, కానీ చూడండి అతనికి అతని పోస్ట్ చూడండి. ఇవన్నీ మేము చూసుకుంటాంలే, నువ్వు మాత్రం చక్రం బాబాకు జాకీలు పెట్టడంలో కాన్సన్ట్రేట్ చెయ్యి, వెంట్రుక వెంట్రుక. అతను ఏం వేసాడు కామెంటు? వావ్ ys jagan G confidence చూశారు మాట లేవంటూ వెంకటకృష్ణ పోస్ట్ పెడితే డిఆర్ ప్రదీప్ రెడ్డి చింత చెప్తాడు ఏంటంటే, వెంట్రుక నువ్వు చక్రబాబాకి జాకీలే దాంట్లో కాన్సన్ట్రేట్ చేయి వెంట్రుక అంటూ పోస్ట్ పెట్టాడు. దాని కింద బూతులు చూడండి, జాకీ ఎందుకు నాలుగు చాలు మోయడానికి అని చెప్పేసి ఇంకొక కామెంటు. తర్వాత ఒరే చింత చింతాకు ప్రదీపు తంతే గద్దలా ఎగురుతాను ఒకళ్ళు, మీ బాబు ముసలోడు అవ్వలేదారా కుక్కల డాక్టరు, మీ తాత ముసలోడు అయ్యే చచ్చిపోలేదా, పులివెందుల మాఫియా అధ్యక్షుడు ముసలోడు అవ్వడా, ఎందుకురా పిచ్చివాగుళ్ళు, డాక్టర్ చదువుకున్న ఉపయోగం ఏంద్రా, నీ వల్ల సమాజానికి దరిద్రుడా అంటూ కింద కామెంట్లు. ప్రోగ్రెసివ్ ఆంధ్ర అని చెప్పేసి ఒక, అదేవిధంగా విసిహెచ్ రావు అని చెప్పేసి ఆయన ఒక కామెంట్ పెట్టారు. నువ్వు కావా ముసలివాడివి, రేపు మీ పేరెంట్స్ ముసలివాళ్ళు కాదా, ముసలని ఎలా ఏం భాష, మళ్ళీ నీతులు చెప్తావు పత్తిలాగని, ఇంకా ఇంకా మంత్ కూడా లేదు తర్వాత చూసుకుందామని చెప్పేసి ఇంకొంతమంది, సరేరా చింతామణి నువ్వు నీ పనులు కానీ అంటూ ఇంకొంతమంది, అదేవిధంగా కొన్ని మార్ఫుడ్ ఫోటోలు, నువ్వు ముసలోడు అవ్వా నిత్య యవనంతో ఉంటావా, ప్రతిపక్ష హోదా కూడా రారా మీకు మొండా అని చెప్పేసి ఇంకొకటి కామెంట్. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, ఆ అతన్ని ఎన్ని బూతులు తిడుతున్నారు. వెంకటకృష్ణ పోస్ట్ చేసిన దాంట్లో తప్పే ఉంది, చేసిన దాంట్లో తప్పే ఉంది, ఆయన్నే కదా తిడుతున్నారు. సరే మళ్ళీ దానికి ఇంకొక కౌంటర్ ఇచ్చాడు, ఏమని, మూతి మీద దాంతో వెంకటకృష్ణ గారు అంత మాట అంటే వెంట్రుక అన్నప్పుడు తిరిగి కౌంటర్ ఇవ్వాలి కదా, మళ్ళీ ఇచ్చాడు వెంకటకృష్ణ గారు ఇంకో ట్వీట్ వేశాడు మన ప్రదీప్ రెడ్డి చింతా గారికి. చూడండి నేను చింతా గారు చింతా గారే అంట, ఎందుకంటే నాకు చింతా గారు చేసిన నష్టం లేదు, వెంకటకృష్ణ గారు నష్టం చేసింది లేదు, chandrababu గారు నష్టం చేసింది లేదు, మళ్ళీ jagan గారు నష్టం చేసింది లేదు, కాబట్టే నేను అట్టాగే మాట్లాడతా. మరీ వెంట్రుక చక్రం బాబా ఎందుకంట అది. సరే వెంకటకృష్ణ గారు ఒక కామెంట్ చేశారు, దానికి రిప్లై ట్వీట్ చేశారు, మూతి మీద వెంట్రుకలు వెంట్రుకలేని చెక్కా కొడక, ఇకనైనా నోరు అదుపులో పెట్టుకో, మాట తొలకు, ఎన్ఆర్ఐలు కోసి చేతిలో పెడతారని చెప్పేసి వెంకటకృష్ణ గారు ట్వీట్ చేయడం అయితే జరిగింది. మరి వెంట్రుకతో పోలిస్తే రీ రిప్లై ట్వీట్లు ఉండవా? ఇక గట్టిగా మళ్ళీ దాని కింద కూడా మామూలుగా కాదు బూతులే బూతులు. ఇది పరిస్థితి వైసీపీ వాళ్ళ పరిస్థితి. అంటే క్రిటిసైజ్ కూడా చేయొద్దు, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అనకూడదు, బూతులు అలాగ అనట్లేదు, తన కాన్ఫిడెన్స్ లోపించిందని చెప్పడం కూడా తప్పే ఎట్లయితుంది. మళ్ళీ వీళ్ళు చదువుకున్నారు, మళ్ళీ వీళ్ళు చదువుకొని డాక్టర్లుగా ఎలగబెట్టి ఇక్కడ మన దేశంలో కాకుండా పరాయి దేశం వెళ్ళి పరాయి దేశంలో ఉద్యోగాలు చేస్తున్నారు. అసలు మన రాష్ట్రంలో ఏం జరిగింది వీళ్ళకి తెలుసా? పరిస్థితి పరిస్థితులు ఎలా ఉన్నాయి నీకు తెలుసా? రాయలసీమలో గొడవల గురించి వీళ్ళకి తెలుసా? మాచర్ల గుంటూరు గొడవల గురించి నీకు తెలుసా? మన ఎలక్షన్స్ రోజున కృష్ణా జిల్లాలో గొడవల గురించి వీళ్ళకి తెలుసా? గ్రౌండ్ లెవెల్ ఎలా ఎలా ఉందో వీళ్ళకి తెలుసా? ఎందుకని గొడవలైనవి? ఎంత ఎంత ఒగ్గబట్టుకుంటే అన్ని గొడవలైనవి, ఎన్ని కక్షలు పెంచుకుంటే అన్ని గొడవలైనవి. ఈ ఐదు సంవత్సరాల పాటు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పటికీ ఎలక్షన్స్ కూడా వచ్చిన తర్వాత ఎలక్షన్స్ స్టార్ట్ అయిన రోజున ఎందుకు ఆ స్థాయిలో ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్రోల్ బాంబులతో దాడులు చేసుకున్నారు, రాళ్లతో దాడులు చేసుకున్నారు, గొడ్డలతో దాడులు చేసుకున్నారు, రాడ్డులతో దాడులు చేసుకున్నారు, కర్రలతో దాడులు చేసుకున్నారు. ఒకటి కాదు రెండు కాదు ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేసుకుంటున్నారు. నిన్న టీడీపీ పార్టీ చంద్రగిరి నియోజకవర్గ అభ్యర్థి పులివర్తి పులివర్తి నాని గారిపై ఏ స్థాయిలో దాడులు జరిగినాయి? తిరిగి వాళ్ళ మీద ఎలాంటి దాడులు జరుగుతున్నాయి? మాచర్లలో ఎలాంటి దాడులు జరిగినాయి? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఎలాంటి దాడి జరిగింది? వాళ్ళ వైఫ్ మీద ఎలాంటి దాడి జరిగింది? చివరికి కట్ చేస్తే మన బ్రహ్మారెడ్డి గారి కార్ల మీద ఎలాంటి దాడి జరిగింది? నీకు మీకు అవన్నీ తెలుసా? ఇక్కడ గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుందో తెలుసా? ఐదు సంవత్సరాలు ఒగ్గబట్టుకున్న వాళ్ళందరూ ఎదురు తిరిగారు. రేపొద్దున మళ్ళీ jagan మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వస్తే అందరూ సైలెంట్ అయ్యి ఇక అక్కడ నుంచి పరారైతారు వేరే వాళ్ళకి. లేదు ఒకవేళ chandrababu నాయుడు గారి కూటమి గవర్నమెంట్ వస్తే మాత్రం ఇప్పటి వరకు వైసీపీ వాళ్ళు ఎంతైతే చెలరేగిపోయారో వాళ్ళందరూ కూడా ఆ ఊళ్ళు విడిచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. చివరాఖరికి ఎలక్షన్ కమిషన్ బయటకు వచ్చి మాట్లాడి సంజాయిషీలు చెప్పించుకునే స్థాయికి వచ్చిందనమాట. డీజీపీలను మన సిఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని పిలిపించుకున్నారు ఢిల్లీకి. పరిస్థితులు అర్థం చేసుకున్న ఆంధ్ర రాజకీయాలు ఎలా ఉన్నాయి? వెంట్రుక కాన్సన్ట్రేట్ చేయి చంబా మీద, చక్రం బాబా మీద. ఏమిది? pawan kalyan తూలి మాట్లాడతాడు, తర్వాత చిరంజీవి గారిని తూలి మాట్లాడతాడు, నాగబాబు గారిని తూలి మాట్లాడతాడు. వింత ఏంటంటే విభజించు పాలించు అనే కాన్సెప్ట్ వీళ్ళు భలే ఫాలో అవుతారనమాట. అల్లు అర్జున్ అంటే వైసీపీ పార్టీకి సపోర్ట్ చేయడంతో ఇంకా మెగా ఫ్యామిలీ కంటే మనోడు తోపన్నట్లు మాట్లాడతాడు మళ్ళీ. ఇది ఎక్కడ ఎలా అవుతుంది అంటే వైసీపీ పార్టీకి బాకాలు ఊదితే మాత్రం వాళ్ళు గొప్పోళ్ళు, మంచోళ్ళు, అద్భుతం. ఈరోజు సాక్షి ఛానల్ ఓపెన్ చేయండి, దా కొమ్మినేని శ్రీనివాసరావు ఎలా మాట్లాడుతున్నాడు చూడండి, ఎలా తిడుతున్నాడు చూడండి, ఇష్టం వచ్చినట్టు ఎలా మాట్లాడుతున్నాడు చూడండి. అది జర్నలిజం అంటారా? వాటి గురించి ప్రస్తావిస్తే మాత్రం మళ్ళీ మంట పుట్టింది వీళ్ళకి. అంటే టీడీపీకి వెంకటకృష్ణ టీడీపీ సానుభూతిపరుడు మాట్లాడుకోవచ్చేమో, అలాంటప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు మాట్లాడుకుంటున్నాడు కదా, అప్పుడు అక్కడ తప్పు రాదా? ఆయన వైసీపీ పార్టీ అధికార పార్టీ మన అప్రకటిత అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నాడు కదా, అక్కడ తప్పు కదా? ఇదేం బూతులు దాడి? ఇదెక్కడ నిజమైన సంస్కృతి? ఇంత దిగజారిపోతారా? ఈ స్థాయిలో ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టుకుంటున్నారు, ఫ్యాక్షన్ ఏలుతుంది మళ్ళీ ఇంకోసారి. అర్థం కానటువంటి పరిస్థితి. డాక్టర్గా చదువుకొని యూఎస్లో ఎక్కడో ఉండి ఇలాంటి చిల్లర కామెంట్లు చేయడం ఎంతవరకు సమంజసమో ఈ డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింతా గారే చూసుకోవాలి.